నీవి అవే బాబు ఎట్రా. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పాల కోడలు ఇవి? ఇక్కడ నిలబడు, ఇక్కడ నేను అంచునా.
వద్దంటే నిలబడు.
నాలుగు నాలుగు పళ్ళ, రెండు నాలుగు నాలుగు పళ్ళ. యా ఊరు మనది?
మంత్రాలయం.
మంత్రాలయం. మంత్రాలయం కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు వీటికి?
రెండు అరవై ఉన్నాయి.
రెండు రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు friends. Two lakh sixty thousand. అడిగిరు ఎవరన్నా?
అడిగారు.
ఎంత అడిగినారు?
రెండు ఇరవై అడిగారు.
రెండు ఇరవైకి అడిగినారు ఫ్రెండ్స్. రెండు లక్షల ఇరవై వేలు అయితే అడుగుతున్నారట వీటిని. మరి మీరు ఎంత ఇద్దాం అనుకుంటారు?
రెండు నలభై.
రెండు నలభై ఇస్తారు. హైట్ ఎంత ఉంటాయి ఇవి? హైట్ పర్ఫెక్ట్ తెలియదు నీకు బాగానే. ఏ ఎక్కువ ఉంటాయి, ఫిఫ్టీ ఎయిట్ అయింది కానీ యాభై తొమ్మిదికి దగ్గర ఉంటాయి మొత్తం మీద అయితే. హెవీ సైజు ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు నాలుగు పళ్ళ కోడలట. ఏం పేరు నీ పేరు? సూర్య వీరారెడ్డి. ఈయన పేరు, రైతు పేరు వీరారెడ్డి అట. ఒకవేళ సేల్ కాకుంటే గిన పని బాగోతా? పొడుచుకం గిట్ల ఏమైనా ఉందా? ఏం లేదు. నెంబర్ చెప్పు సార్ నీది. Eight six double eight two zero one six zero six. Friends, Mantralayam నుంచి వచ్చినారు, కర్నూలు జిల్లా. మంత్రాలయం టౌన్ అయినా పక్కన ఏ పల్లె?
పక్కన పల్లె. కోసి దొడ్డి బెళగల్.
కోస్గి దొడ్డి దొడ్డి బెలగల్.
దొడ్డి బెళగల్. దొడ్డి బెళగల్.
మరి నచ్చితే గిన ఒకవేళ సేల్ కాకుంటే కోస్గి మండలం అంట, వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.